హాయ్ అండి, అందరు బాగున్నారా? ఆలస్యమైన అందుబాటులో ఉంటాను కూల్గా కుకింగ్ చేసుకోవడానికి. ఈరోజు మన L sapthama tasty food channel వచ్చేసి ఎంతో ఎమ్మీ ఎమ్మీగా కలర్ఫుల్గా పచ్చి బఠానీ పండుమిర్చితోటి రైస్ అనేది చేసుకుందాము. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మనకి తక్కువ ఇంగ్రీడియంట్స్తో మంచి టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీనికి ఏమేం కావాలో ఇంగ్రీడియంట్స్ అనేది చూద్దాం. దానికంటే ముందు మన ఛానల్ చూసిన లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఎందుకంటే నోటిఫికేషన్ కోసం అనమాట. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ చూద్దాం. బాయిల్డ్ రైస్ అనమాట. ఇలాగా పొడి పొడిలాడుతూ ఉండాలి. తర్వాత పండుమిర్చి చూసారు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి, రెడ్గా. బఠానీ అనమాట. బఠానీ కూడా ఏంటంటే లైట్గా అంటే పసరు పోవాలని చెప్పేసి రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు వాటర్లో కొంచెం బఠానీ అట్లా వేసి తీసాను అనమాట. తర్వాత మినపప్పు, శనగపప్పు, పల్లీలు, తర్వాత ఇందులో ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, మెంతి పౌడర్ కొద్దిగా. మెంతి పౌడర్ ఏంటంటే చిటికెడు అంటే చిటికెడు కొంచెం, ఎందుకంటే టేస్ట్ కోసం, ఫ్లేవర్ కోసం అనమాట. తర్వాత సాల్ట్, మిరియాల పొడి, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, మెంతులు, సాల్ట్ అనమాట. ఈ మెంతి పొడి కూడా ఏంటంటే మనం ఎక్కువ వేసామనుకోండి టేస్ట్ పోతుంది, ప్లస్ చేదు వస్తుంది, తినలేమన్నమాట. తర్వాత ఇవన్నీ వేపుకోవడానికి ఆయిల్. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఏంటంటే ఈ పండుమిర్చి ఉన్నాయి కదా, కట్ చేసుకొని వచ్చేద్దాం. చూసారు కదా పండుమిర్చిని ఎలా కట్ చేసుకున్నామో. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెడదాం. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసేద్దాం. వీటికి ఏంటంటే మనకి పోపు దినుసులు అవసరం లేదనమాట. ఇప్పుడు ఇందులో ఫస్ట్ పల్లీలు వేద్దాం. వీటిని ఏంటంటే కాస్త వేగనిద్దాం. చూసారు కదా పల్లీలు కూడా వేగుతున్నాయి అనమాట లైట్గా. ఇప్పుడు ఆల్రెడీ మినపప్పు శనగపప్పు కూడా ఏంటంటే నేను ఇలాగ వేపేసి పెట్టుకున్నా, లైట్గా వేపి పెట్టుకున్నాను అనమాట. ఇవి వీటిని వేసేద్దాం. ఇప్పుడు ఇవి వేసామనుకోండి, ఫస్ట్ వేస్తే మాడుద్ది అనమాట. మనం ఇలా వేసామనుకోండి మాడిపోకుండా రెండు ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఏంటంటే పండుమిర్చి ఉన్నాయి కదా కట్ చేసుకుని వేసేద్దాం. ఈ పండుమిర్చి అనేది బాగా ఫ్రై అవ్వాలి.
ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు మన కరివేపాకు కానీ కొత్తిమీర కానీ వేసుకోవచ్చు. నేను రెండు వేయలేదన్నమాట. వీటిని ఏంటంటే కాస్త వేపుదాం. చూసారు కదా, పండు మిర్చి కూడా బాగా వేగిపోయింది. చూసారు కదా, ఇలాగ వేగాలన్నమాట. మనం తింటున్నప్పుడు కూడా టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. అంటే ఈ పండు మిర్చి కూడా తినేసేయచ్చు అనమాట. కొంచెం ఘాటు వస్తుంది. ఇప్పుడు బాయిల్డ్ రైస్ వేద్దాం. చూసారా, రైస్ వేసాం కదా ఇందులో బాయిల్డ్ రైస్. దీన్ని ఒకసారి ఇలా మిక్స్ చేద్దాం. తర్వాత ఇప్పుడు స్పైసెస్ ఉన్నాయి కదా, పెప్పర్ పౌడర్, జీలకర్ర పౌడర్, ఇవి అవి వేసేద్దాం. చూసారా, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, తర్వాత కొంచెం మెంతి పొడి, సాల్ట్ తగినంత వేసేసాము. దీన్ని బాగా మిక్స్ చేద్దాం. ఇప్పుడు ఏంటంటే బాయిల్డ్ బఠానీ ఉన్నాయి కదా, ఇవి వేసేద్దాం. వీటిని బాగా మిక్స్ చేద్దాం. చూసారు కదా, ఇది బాగా మిక్స్ అయిపోయింది అనమాట. బఠానీలు కూడా ఫ్లేవర్ అనేది అబ్జర్వ్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే స్టవ్ ఆపేసుకుందాం. డిష్ అవుట్ చేద్దాం. చూసారుగా, ఎమ్మి ఎమ్మీగా కలర్ఫుల్గా పచ్చి బఠానీ పండు మిర్చి రైస్ రెడీ అయిపోయింది అనమాట. ఇలా చేసి పెట్టేయండి. ఇందులో వచ్చేసి ఇంకా వెరైటీస్ ఉన్నాయి, నేను ముందు ముందు వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇదేంటంటే నేను రెగ్యులర్గా అప్పుడప్పుడు ఇంట్లో ఇలా చేస్తాను కాబట్టి మీకు కూడా చేసి చూపిద్దామని నా ఉద్దేశం అనమాట. ఎందుకంటే తెలియని వాళ్ళు చూసి ఇలా కూడా చేస్తారా అని చూసి నేర్చుకొని తింటారా అనేది నా ఉద్దేశం అనమాట. చేసుకొని తినేస్తారనేది. ఇలా అయితే చేసి పెట్టేయండి. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి. ఇలా చేసుకొని తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి.
అంటే చాలా వరకు ఏంటంటే అందరికీ తెలిసిందే, కాకపోతే కొంతమంది అనుకోవచ్చు ఓ ఇలాగా చేయడం మాకు తెలియదా అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే నా స్టైల్లో నేను చేస్తున్నాను కాబట్టి చూపిస్తున్నాను అనమాట, అంతే. పచ్చి బఠానీతో పండు మిర్చి రైస్ రెడీ అయిపోయింది.